అష్టాదశ శక్తి పీఠాలలో 12వది మాణిక్యాంబాదేవి శక్తిపీఠం. ఈ మాణిక్యాంబాదేవి శక్తిపీఠం ఆంధ్ర రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం తాలూకాలో ద్రాక్షారామంలో ఉంది. ఈ క్షేత్రంలో సతీదేవి యొక్క ఎడమ చెంప భాగం పడినట్లు చెప్పబడింది. అమ్మవారు ఇక్కడ మాణిక్యాంబాదేవిగా వెలసింది. ఈ ద్రాక్షారామం పంచారామ క్షేత్రం. ఇక్కడ పరమేశ్వరుడు భీమేశ్వరునిగా వెలశాడు. పురాణాలలో ఈ ద్రాక్షారామం దక్షవాటికగా చెప్పబడింది. క్షేత్ర పురాణ గాథ. పూర్వం ఒకప్పుడు వ్యాస మహర్షి కాశీకి వెళ్ళాడు. శివుడు ఆయనను పరీక్షింపదలచాడు. వ్యాసునికి కాశీలో అన్నం దొరకకుండా చేశాడు. అప్పుడు వ్యాసుడు కోపంతో కాశీని శపించబోయాడు. అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై వ్యాసునికి తన శిష్యులకు అన్నం పెట్టింది. కానీ ఈశ్వరుడు కోపగించి వ్యాసునిని కాశీ విడిచి వెళ్ళమన్నాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ద్రాక్షారామానికి వెళ్ళమని చెప్పడంతో వ్యాసుడు ఈ క్షేత్రానికి వచ్చాడని పురాణగాథ. మరి ఒక పురాణగాథ. తారకాసుర సంహార సమయంలో కుమారస్వామి తారకాసురుని మెడలోని అమృతమయ లింగాన్ని ఛేదించాడు. ఆ లింగం యొక్క 5 శకలాలలో ఒక శకలం ఈ ప్రదేశంలో పడింది. అప్పుడు సప్తఋషులు ఆ శకలాన్ని పవిత్ర గోదావరి నదీ జలాలతో అభిషేకించి ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం గోదావరి నదిని ద్రాక్షారామానికి రమ్మని ప్రార్థించారు. ఋషుల మాటను అంగీకరించి వారి వెంట వస్తోంది. కానీ సప్తఋషులు గోదావరితో ముహూర్త సమయానికి రాలేకపోయారు. అందుచేత దేవతల కోరికతో ఆ పరమేశ్వరుడే భీమేశ్వరునిగా స్వయంగా కొలువుతీరాడు. అమ్మవారు మాణిక్యాంబాదేవిగా భీమేశ్వరుని దేవేరిగా కొలువు తీరింది. అమ్మవారు శ్రీ చక్రమేరువుపై కూర్చొని రెండు చేతులను కలిగి ఉంది. కుడివైపు చేతిలో ఉత్పలాన్ని ధరించింది. ఎడమవైపు చేతితో ప్రలంబ హస్తంతో దర్శనమిస్తుంది. ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయ ప్రాంగణంలోనే ఉన్న 5 ప్రాకారాలలోని రెండవ ప్రాకారంలో ఉత్తర ఈశాన్య భాగంలో అమ్మవారు కొలువు తీరింది. యాత్రా మార్గము.
రాజమండ్రికి 50 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకు 26 కిలోమీటర్ల దూరంలోనూ ఈ క్షేత్రం ఉన్నది. అన్ని ప్రాంతాల నుండి కూడా బస్సు సౌకర్యం కలిగి ఉంది.